ఆర్టికల్ కా నుండి బండ వరకు ఉన్న అక్షరాలకు ఏ పెట్టాలి. This is dash house. ఏ పెట్టాలి. హా వచ్చింది.
Yes.
It is dash banana. ఏ పెట్టాలి. బా వచ్చింది.
అంటే బాతో వచ్చిందంటే బాతో మొదలైందా?
బాతో మొదలైంది.
అట్లా. Yes.
It is dash tomato. ఏ పెట్టాలి. టాతో మొదలైంది. That is beetroot. ఏ పెట్టాలి. బాతో మొదలైంది.
అంటే కా నుంచి బండ వరకు ఉన్న
అక్షరాలకు ఏ పెట్టాలి.
ఎస్, కా నుంచి బండ వరకు ఉన్న అక్షరాలకి ఏ పెట్టాలి కాబట్టి ఇవన్నీ ఏ పెట్టావా?
Yes sir.
Yes yes very good.
ఆ నుంచి అంహ వరకు మొదలయ్యే పదాలకి యాన్ పెట్టాలి. ఏఈ ఐఓయు కూడా చూసుకోవాలి. This is dash onion. It is dash apple. It is dash egg. An పెట్టాలి. ఆ వచ్చింది కాబట్టి.
ఎస్.
యాన్ పెట్టాలి. ఆ వచ్చింది కాబట్టి. యాన్ పెట్టాలి. ఏ వచ్చింది కాబట్టి.
అంటే ఏతో మొదలైంది కాబట్టి యాన్ పెట్టాను, అంతేనా? Yes, very good.
అంతే sir. It was dash uniform. యూతో మొదలైంది. యూ వచ్చినా కూడా యాతో మొదలైంది. కా నుంచి బండ్ర వరకు మొదలయ్యే అక్షరాలకి ఏ పెట్టాలి.
ఎస్. అంటే ఎందుకు అక్కడ ఇది చెప్పు, ఏ పెట్టినావు ఎందుకు చెప్పు?
కా నుంచి బండ్ర వరకు మొదలయ్యే అక్షరాలకి ఏ పెట్టాలి
Yes, very good. దానికోసం it was an uniform అనకూడదా?
అని కూడా sir.
ఎందుకని? కా నుంచి బండి వరకు వచ్చిన అక్షరాలతో ఏ పెట్టాలని నీకు తెలుసు కాబట్టి it was a uniform అన్నాడు. ఎస్.
That is dash university. U వచ్చినా కానీ యాతో మొదలైంది కాబట్టి మనం ఏ పెట్టుకోవాలి.
అంటే ఇక్కడ యూనివర్సిటీలో యూతో మారింది కదా, అంటే ఏఈఐవై వచ్చినప్పుడు కూడా మనం ఏం చూసుకున్నాం? తెలుగు పదాలు చూసుకోవాలి. తెలుగులో ఏంటి? కా నుంచి బండి వరకు వస్తే అక్షరాలతో మొదలైతే ఏం పెట్టాలి?
ఏ పెట్టాలి.
కాబట్టి that is an university అనొచ్చా? ఏ యూనివర్సిటీ అనాలా?
A university.
That is a university అనాలి.
University
యాన్ యూనివర్సిటీ అనొచ్చా?
అనకూడదు సార్.
అనకూడదు. Yes, very good.
యూరోపియన్ యూతో మొదలైనా కానీ యా వచ్చింది కాబట్టి మనం ఇక్కడ ఏ పెట్టుకోవాలి.
ఎస్, ఇక్కడ చూడు, ఇక్కడ యూరోపియన్లో ఈ సైలెంట్ అవునా, అయినప్పటికీ యూతో స్టార్ట్ అయింది. ఏఈఐఓలో యూ ఉందని మనం యాన్ పెట్టొచ్చా? పెట్టకూడదు, తప్పయింది.
పెట్టుకోవచ్చు.
అప్పుడు ఏమవుతుంది? యూరోపియన్లో యా, you అంటే యా, అంటే కా నుంచి బండ వరకు అక్షరాలతో మనం ఏం పెట్టుకోవాలని చెప్పాము? టెక్నిక్ ఏ పెట్టాలన్నాం.
ఏ
కాబట్టి ఇది ఏ యూరోపియన్, ఏ యూరోపియన్ అవుతుంది, యాన్ యూరోపియన్ కాదు. నెక్స్ట్
ఎం ఎమ్మెల్యే
ఎమ్మెల్యేకి ముందు ఏం పెట్టాలి?
యాన్.
ఎందుకు యాన్ పెట్టాలి చెప్పు?
ఆ నుంచి అంహ వరకు మొదలయ్యే వాటికి యాన్ పెట్టుకోవాలి.
Very good. ఆ నుంచి అమ్హా వరకు ఉన్న అక్షరాలతో మొదలయ్యే పదాలకి యాన్ పెట్టాలి.
యాన్
ఎమ్మెల్యేకి ఏతో మొదలైంది, ఎం, ఎంలో ఏముంది? ఏతో ఉంది. ఏ ఏ ఐలో ఏ ఉంటుంది కదా, దాంతో మొదలవుతుంది. కాబట్టి అక్కడ ఏం పెట్టాలి మనం?
యాన్.
యాన్ పెట్టాలి. ఎమ్మెల్యేకి అక్కడ ఏఈఐఓ లేదు కదా అని ఏ పెడతారా? పెట్టకూడదు, యాన్ పెట్టాలి, యాన్ ఎమ్మెల్యే. ఎస్,
ఎస్ఐ
ఎస్ఐలో అక్కడ ఏం పెట్టాలి చెప్పు?
యాన్.
యాన్ ఎందుకు పెట్టావు?
ఆ నుంచి అంహ వరకు మొదలయ్యే వాటికి యాన్ పెట్టాలి.
మరి ఇక్కడ దేంతో మొదలైంది అది?
ఏతో.
Yes, very good.
MP an పెట్టుకోవాలి.
ఇక్కడ కూడా అంతే కదా, ఏతో మొదలవుతుంది కాబట్టి. ఎస్,
ఆర్టీసీ
మీరు ఎప్పుడైనా ఆర్టీసీ బస్ ఎక్కారా? బస్ ఎక్కారా ఎప్పుడన్నా?
ఎక్కినాం సార్.
ఆర్టీసీ అని రాసి ఉంటుందా?
ఉంది సార్.
మరి ఆర్టీసీని పెట్టాలి, ఆర్టికల్స్ రూపంలోకి పెట్టాలంటే ఆర్టీసీకి ముందు ఏం పెట్టాలి? ఆర్టికల్స్కి ఆర్టీసీకి యాన్ పెట్టాలి.
యాన్.
ఎందుకని చెప్పు అక్కడ
ఆ నుంచి అంహ వరకు మొదలయ్యే
ఆర్ అంటే రా కాదు, అక్కడ రా అనుకొని మీరు కానుంచి బండ్రా వరకు ఉంది కదా అని చెప్పేసి అక్కడ ఏ పెడతారా? ఏ పెట్టకూడదు. ఆర్ చూడు ఎట్లుంది, ఆర్ ఆతో స్టార్ట్ అయింది అవునా? ఆతో స్టార్ట్ అయింది కాబట్టి అక్కడ ఆ ఆ వచ్చింది కాబట్టి ఆ నుంచి బండి వరకు ఉంటే యాన్ పెట్టాలి.
యాన్ పెట్టాలి.
కాబట్టి ఇక్కడ ఆర్ స్టార్ట్ అయింది కాబట్టి ఏం పెట్టావు?
యాన్.
యాన్. అంటే సింపుల్గా టెక్నిక్ ఏంటి? కా ఆ నుంచి అమహా వరకు ఉన్న అక్షరాలతో ఏ పదం మొదలైనా మనం యాన్ పెట్టుకోవచ్చు.
అంహ
చెక్ చేసుకొని ఏఈ ఐవీ కూడా దానికి యాడ్ చేసుకొని ఆ రెండు సార్లు చూసుకొని పెట్టుకోవచ్చు. అన్ని ఏఈఐఓలు చూడండి, అక్కడ ఏఈఐఓలో యూరోప్ యూరోపియన్లో కానీ యూనిఫామ్లో కానీ యూతో మొదలైనప్పుడు కూడా మనకేమైంది?
ఏ.
ఏ వచ్చింది. ఎందుకని అన్ని సందర్భాల్లో రాదు, మనం చెక్ చేసుకోవాలి. మంచిగా చెక్ చేసుకోవడానికి బెస్ట్ మెథడ్ ఏంటి? తెలుగులో చూసుకుంటే సరిపోతుంది. ఆ నుంచి అమహ వరకు ఏం చేసుకోవాలి?
ఆ నుంచి అంహ వరకు యాన్
యాన్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత కా నుంచి బండ్రా వరకు ఏ పెట్టుకుంటే సరిపోతుంది.
ఏ పెట్టాలి.
అదొక టెక్నిక్. నెక్స్ట్
ప్రపంచంలో ఒకే ఒకటి.
ఉన్నప్పుడు దా పెట్టాలి.
ఇప్పుడు అదే టిహెచ్ దానా, the దా అనొచ్చు.
Dash
ఇక్కడ ప్రపంచంలో ఒకే ఒకటి ఉన్నప్పుడు ఏం పెడతావు?
the
దా పెడతావు. ఇది ఒక ఆర్టికల్. ఇక్కడ చెప్పు అది ఎందుకు dash
dash dash sun the sun.
అంటే సన్ అని ముందు ఎందుకు పెట్టావు దాని? సన్ అనేది ఒకటే ఉంటుందా, రెండు ఉంటాయా, మూడు ఉంటాయా?
ఒకటి
సన్ సూర్యులు ఎన్ని ఉంటాయి ప్రపంచంలో? ఒకటే సూర్యుడు ఉంటుందా, మూడు సూర్యులు ఉంటాయా, రెండు సూర్యులు ఉంటాయా?
ఒకటి
ఒకటే ఉంటుంది కాబట్టి ఏం పెట్టాలి అక్కడ?
The sun.
దా పెట్టాలి. Yes, next.
Dash moon the moon.
Yes.